హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అనేది రీచ్ అవుతూ ఉంటుంది. ఇక్కడైతే మాత్రంగా నా daily routine vlog మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మార్నింగ్ అయితే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట లోపల ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవడానికి సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే నా daily routine vlog మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగే నిన్నే సామాన్లన్నీ తోమేశాను కదా, దేవుడి మూల కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేనైతే సెవెన్ డేస్ తర్వాత ఎయిట్ డే అనేది పూజ చేస్తాను అనమాట. ఇక్కడైతే మాత్రంగా ఏం చేస్తానంటే, శివుడు మా ఇంట్లో శివలింగం ఉంది కదా, ముందైతే అభిషేకం చేసుకుంటాను. ఫ్రెష్గా ఉండే వాటర్తో అయితే మాత్రంగా అభిషేకం చేసుకొని ఆ వాటర్ సైడ్కి తీసేసి మళ్ళీ ఇంకా విభూది పెట్టేసి గంధం బొట్టు పెడతానమాట. తర్వాత నందీశ్వరుడికి పసుపు కుంకాలు గంధం సమర్పించుకొని ఇంకా దేవుడి మూల అయితే పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నిన్నైతే భద్రాచలం వెళ్ళాము, అక్కడి నుంచి అయితే పువ్వులు అయితే కొనేసి తెచ్చామన్నమాట. అందుకే పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. లేదంటే మాత్రంగా కిందకెళ్ళి మందార పువ్వులు తెంపుకొని వద్దును. ఇంకా ఇక్కడైతే పువ్వులన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా దేవుడి సామాన్లన్నీ సర్దుకుంటున్నాను. నెయ్యి అయితే బాగా గడ్డ కట్టేసింది, అందుకనేసి వేడి చేయడానికని వెళ్ళాను అనమాట. ఇక్కడైతే మాత్రం ఇంకా నెయ్యి అంతా వేడి చేసుకున్న తర్వాత ఇవాళ శుక్రవారం కదా, మ్యాక్సిమం నెయ్యి దీపాలే పెడతానమాట. శుక్రవారం శుక్రవారము శుక్రవారము మంగళవారము నెయ్యి దీపాలు అయితే పెడతానమాట. ఇక్కడైతే మార్నింగ్ అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. నేను దీపం పెట్టేసరికల్లా ఈరోజు నైన్ థర్టీ అయిపోయింది అనమాట. టైం తొమ్మిదిన్నర అయిపోయింది. ఇంకా తులసమ్మ కాడ కూడా ఈరోజు లేట్ అయిపోయింది, ఎందుకంటే మా హస్బెండ్ నైట్ డ్యూటీ చేసి వచ్చారు. వచ్చిన తర్వాత అదనకు టిఫిన్ వేసి ఇచ్చాను, పిల్లలకైతే క్యారేజీలు పెట్టానమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికల్లా అయితే ఈ విధంగా లేట్ అయితే అయిపోయింది ఈరోజు పూజకైతే మాత్రంగా. ఈరోజు ఇంకా పూజ అయితే ఈ విధంగా అయితే సింపుల్గా చేసేసుకున్నాను. డైలీ ఇదే విధంగా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే కొద్దిగా మంత్రాలు అవి చదువుకొని పూజ అయితే మాత్రం ముగించేసాను. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ కాడ కూడా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ మాకు బొగ్గులు ఉండేవి, లాస్ట్ టైం దొరికాయి అనమాట. వాటితో సాంబ్రాణి ధూపం వేస్తే ఇల్లంతా భలే పొగ వచ్చేది అనమాట. కానీ ఆ బొగ్గుల నుంచి మరి ఇప్పుడు ఇంకా దొరకలేదు, అందుకనేసి ఇక్కడ సాంబ్రాణి గొడ్డలు అనేవి కొనేసుకున్నాను, డబ్బా అనమాట. దాంతో మొత్తం ఇల్లంతా ధూపం అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే మరి అదే అవైలబుల్గా ఉంది కాబట్టి ఇంకా సాంబ్రాణి గొడ్డతో అయితే ధూపం అయితే ఇచ్చేస్తాను అనమాట.
ఇంకా పూజ అంతా ఈ విధంగా దేవుడి మొదలు అయితే ఈరోజు అలంకరించుకున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇక్కడైతే మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు బీ షిఫ్ట్ డ్యూటీ కదా, ఇంకైతే వంటగదిలోకి అయితే సరాసరి వెళ్ళిపోయాను. ఇంకా టిఫిన్ కూడా చేసేసాను అనమాట. టిఫిన్ అయితే ఈరోజు దోశలు వేసాను. ఇంకా వీడియో క్లిప్ ఏం తీయలేదు. ఇంకా దోశలు టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే రాత్రి తోమిన గిన్నెలు, మార్నింగ్ తోమిన గిన్నెలు అయితే ఉన్నాయి. బుట్టంతా నిండిపోయింది. ఇవైతే ఎక్కడవక్కడ ముందైతే సర్దేసుకుంటున్నాను. గిన్నెలు అయితే మా స్టాండ్ చిన్నది, మాకుండే గిన్నెలు అయితే ఎక్కువైపోయేవి. అందుకనే ఇంకా బుట్టలో అయితే ఎక్కువ పట్టవన్నమాట స్టాండ్కి. అందుకనేసి ఎదురుగా కబోర్డ్లో కొన్ని కొన్ని పెడతానన్నమాట. ఈ విధంగా అయితే గిన్నెలు అయితే సర్దుకుంటాను. అసలు చెప్పాలంటే హిందీ వాళ్ళ ఇంట్లో చాలా బత్తలు తక్కువ ఉంటాయి. అదే మన తెలుగు వాళ్ళ ఇంట్లో చూడాలి ఎన్ని ఎన్ని బత్తలు ఉంటాయో. ఎందుకంటే మనకి ఎక్కడ లేనివన్నీ చాలవు. అందుకనేసి ఈ విధంగా బత్తలు అయితే మా ఇంట్లో ఎక్కువే ఉంటాయి. మా ఆయన కూడా అంటూనే ఉంటారు, ఒక తక్కువ బత్తలను తెచ్చుకొని అడ్జస్ట్ చేయాలి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఆ విధంగా అంటూనే ఉంటారు. కానీ మనకి అవసరంకి ఏం లేకపోయినా మనకి పని జరగదు కాబట్టి నేనైతే మాత్రంగా ఎక్కువ, నేనే కాదు మన తెలుగు వాళ్ళ ఇంట్లో అందరి ఇంట్లో ఇలాగే బత్తలు ఉంటాయన్నమాట. వాళ్ళతో పోల్చుకుంటే మనకి బట్టలు బత్తన్లు ఈ రెండు ఎక్కువే ఉంటాయి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికల్లా గిన్నెలన్నీ సర్దేశాను. సర్దేసిన తర్వాత ఒకవైపు రైస్ పెట్టాను, ఒకవైపు రసం పెట్టాను. ఇంకా ఇక్కడ వచ్చే మంచి తోటకూర అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నిన్న మార్కెట్కి వెళ్ళాం కదా, మార్కెట్కి వెళ్ళినప్పుడు తోటకూర తెచ్చాము. తోటకూర పాలకూర తెచ్చాము కదా. ఈరోజైతే తోటకూర వండుదామనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా తోటకూర అయితే మాత్రంగా మొత్తం క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మధ్య మధ్యన ఏమైనా ఆకులు ఉంటాయేమో అని చెక్ చేసుకోవాలన్నమాట. చల్ల ఇప్పుడైతే ఆకుకూరలు బాగా దిగుతాయి అన్నమాట. అదే చలికాలం వచ్చింది అనుకోండి ఆకుకూరలు చాలా ఎక్కువగా దొరుకుతాయి. అదే ఎండాకాలం అనుకోండి ఆకుకూరలు ఇక్కడ దొరకడం చాలా తక్కువ అనమాట. అందుకనే దొరికేటప్పుడు వారానికి పక్కాగా ఒకటి రెండు సార్లు అయితే ఆకుకూరలు వండడానికి ట్రై చేస్తాను. నేనే కాదు మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ తోటకూర అంతా కోసేసుకున్నాను. నేను ఈ ఊరు వచ్చిన తర్వాత తోటకూరని రెండు మూడు రకాలైతే చూశాను. మన సైడ్ అయితే ఒకే ఒక తోటకూర చూసేదాన్ని, ఎర్ర తోటకూర. ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది, అలాగే తెల్ల తోటకూర ఉంది, పచ్చ తోటకూర ఉంది, ఇంకేదో తోటకూర అంటారండి. నాలుగు రకాల తోటకూరలు అయితే చూశాను. ఇంకా ఇక్కడైతే వంట అయితే మొత్తం చేసేసుకొని గిన్నెలు కూడా తోమేశాను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి అనేసి ఇంకా నేనైతే వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే లంచ్ చేసేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అతను డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని అయితే ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసాను అనమాట. టైం అయిపోయింది అనేసి. చలికాలం అనేసి సెవెన్ థర్టీకే స్కూలు, ఎప్పుడు వన్ ఫార్టీకి వదిలేవారు, ఇప్పుడైతే ట్వెల్వ్ ఫార్టీకే వదిలేస్తున్నారు. అదేదో వెనక స్కూల్ పెట్టి వన్ అవర్ లేటుకి పెట్టి వన్ అవర్ అక్కడ టైం ఉంచితే బాగుండు. మార్నింగ్ వేరంగా వెళ్ళాలి, ఆఫ్టర్నూన్ వేరంగా వచ్చేస్తున్నారు. చలికాలం అనేసి కొద్దిగా వేరంగా వదిలేస్తున్నారంట. అసలే చెప్పింది ఒక హాఫ్ డే, ఇంకా ఇంకా అందులోనే ఇంకా సగము ఇంకా ఈ విధంగా అయితే మాత్రంగా పంపించేస్తున్నారు స్కూల్ నుంచి అయితే మాత్రంగా.
ఇంకా రేపు శనివారం కదా, మూడో వారం అయితే పూజ అయితే చేసుకోవాలనేసి తులసాకులు అయితే మాత్రంగా తెంపుకొని వచ్చాను. అదైతే దండ అనేది కట్టేసుకున్నాను ముందు రోజు సాయంత్రమే. ఇంకా తమలపాకులు ఇంకా మామిడాకులు ఇవన్నీ తెంపుకొని అయితే వచ్చేసాను. పప్పు అయితే నానబెట్టాను. ఇంకా గ్రైండర్ అయితే వేసుకున్నాను. గ్రైండర్ ఇడ్లీ రుబ్బు అయ్యే లోపుని వేడి నీళ్ళు పెట్టుకుని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపే ఇడ్లీ ముద్ద కూడా గ్రైండర్ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ముద్ద అయిపోయిన తర్వాత దోశ రుబ్బు కూడా వేసేసాను. ఇంకా రుబ్బులు అయితే వేసేసుకుని సాయంత్రం పూజ కూడా అయిపోయింది. ఈరోజు చపాతీ చేస్తాననేసి అంటే ఫోన్ చేశారనమాట. ల్యాండ్లైన్ నుంచి ఫోన్ చేసి ఈరోజు రైస్ వండు అన్నారు. మినపొడియాల పులుసు ఉంది కదా అనేసి అంటే ఇంకా సరే అనేసి ఇక్కడైతే రైస్ అయితే పెట్టానమాట. మధ్యాహ్నం చేసిన చారు అలాగే ఉంది. పిల్లలకి తోటకూర నచ్చింది, పిల్లలు తోటకూర తిన్నారు, మా హస్బెండ్ తోటకూర తిన్నారనమాట. ఇంకా నేనైతే కొద్దిగా తోటకూర వేసుకొని తో మన ఆకుకూర ఎంత అయిపోద్దండి, మహా అయితే ఇంత కొద్ది కూర అయితే అవుతుంది. టైం వచ్చి టెన్ థర్టీ అవుతుంది. రేపటికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా టైం ఈ టైం అయింది కదా, దేవుడి సామాన్లు కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళందరూ అయితే పడుకుడిపోయారు, డ్యూటీ నుంచి వచ్చేసారు, డిన్నర్ చేసేసి పడుకుడిపోయారు ముగ్గురును. నేను ఇవన్నీ క్లీన్ చేసుకొని టెన్ థర్టీ అయ్యింది నేను బెడ్రూమ్కి వెళ్ళేసరికల్లా అనమాట. ఇంకా ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.